నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar TVAC JAC తరపున కోరుకుంటున్నాము. ఆర్టిజన్ కార్మికులకు కన్వర్షన్ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి గాని యాజమాన్యానికి గాని ఎలాంటి ఆర్థిక భారం పడదని కోరుకుంటున్నాము. సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబంలోని వ్యక్తికి విద్యార్హతను బట్టి కాకుండా స్వీపర్ గాని అటెండర్ గాని గ్రేడ్ 4లో ఉండే కింది స్థాయి ఉద్యోగాన్నిచ్చి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆ చనిపోయిన కార్మికుడి కుటుంబంలో వ్యక్తికి విద్యార్హతను బట్టి ఉద్యోగాన్ని కల్పించగలరని వేడుకుంటున్నాము.
ఆర్టిజన్ కార్మికుల సమస్యల గురించి రీలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఆర్టిజన్ అనే పదాన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఒకే సంస్థలో పనిచేస్తూ ఒకే విధంగా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆర్టిజన్ అని యాడ్ చేయడం అది ఎంతవరకు సబబో నాకైతే తెలియదు. కానీ మేమైతే ఈ ఆర్టిజన్ అనే పదం వచ్చిన కాడ చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. అలాగే సర్వీస్ ఎంతో చేసినా కానీ వారికి సరైన గుర్తింపు రావడం లేదు. అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఆ సమస్యలని సానుకూలంగా ప్రభుత్వం కానీ మన సంస్థ కానీ స్పందించి మా సమస్యలను పరిష్కరించి మాకు కన్వర్షన్ ఇప్పించాలని కోరుకుంటున్నాము. కొంచెం మాకు అనుకూలంగా వ్యవహరించాలని సంస్థను మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాము. గ్రేడ్ చేంజ్ చేయడం వల్ల ప్రభుత్వానికి బర్డన్ పడుతుంది, కానీ కన్వర్షన్ చేయడం అనేది మేము శాలరీస్ గురించి కాదు, మేము ముఖ్యంగా కన్వర్షన్ గురించి కోరుకుంటున్నాం. మాకు గుర్తింపు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము. కానీ మేము జీతాలు పెంచమని కానీ మేము ఏం చేయట్లేదు. మాకు ఒక గుర్తింపు, మా జాబ్కి ఒకటి సెక్యూరిటీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. బట్టి ఎవరికి వారికి కన్వర్షన్ ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కానీ మా సంస్థని కానీ శాంతియుతంగా పోరాడుతూ మేము కోరుకుంటున్నాము. కార్మికుడు మరణించినట్లయితే వాళ్ళ భార్యకు కానీ బిడ్డలకు కానీ గ్రేడ్ 4 ఇస్తున్నారు సార్. పీజీ, డిగ్రీ ఇంకా బీటెక్ ఏది ఉన్నా కానీ గ్రేడ్ 4 అని చేసి గ్రేడ్ 4 ఇస్తున్నారు. కనీసం సీనియర్ అటెండర్స్కి వచ్చే శాలరీ కూడా మాకు రావడం లేదు. మాకేదో జీవనోపాధి కల్పించి మేము మమ్మల్ని ఉద్ధరించారని చెప్పుకుంటున్నారే తప్ప మాకు కనీసం 100 రోజుల పథకంలో పనికి వెళ్తారు కదా సార్ కూలీలు, అలాంటి వాళ్ళకు వచ్చేంత జీతం కూడా మాకు రావట్లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మా చదువులకు తగ్గట్టు మాకు కన్వర్షన్ ఇప్పించాలని ప్రార్థన.
We want conversion. We want conversion. We want conversion. We want conversion.
We want, we want, we want, we want.
We want conversion. We want conversion. We want conversion. Artisan వద్దురా.
కన్వర్షన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా.
కన్వర్షన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా.
కన్వర్షన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా.
కన్వర్షన్ వద్దురా.
ఆర్టిజన్ వద్దురా.
కన్వర్షన్ వద్దురా.
We want conversion. We want conversion. We want conversion. We want conversion. We want We want We want We want
conversion. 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 Artisan కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. We want, we want, we want.
We want, we want, we want, we want, we want, we want. Artisan కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want, we want. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా. ఒకే సంస్థలు, ఒకే సంస్థలు, ఒకే సంస్థలు.